సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ రోజున మనం వాస్తు పురుష అనేటటువంటి మాట చాలా టెక్నికల్గా వింటూ ఉంటాం అనమాట. బట్ ఒక జనరలైజ్డ్గా దాన్ని మనము ఆ యొక్క సూక్ష్మాన్ని మీకు చెప్పే ప్రయత్నము నేను చేస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా ఇందులో వాస్తు పురుష అనేటటువంటి రెండు పదాలు ఉన్నాయన్నమాట. వాస్తు అనేది ఒక మ్యాటర్ కింద ఒక సైన్స్ ప్రకారం చూసినప్పుడు మన ట్రెడిషనల్ ఆర్కిటెక్చర్లో స్థాపత్య వేదంలో వాస్తు అంటే యాక్చువల్గా మ్యాటర్ అని చెప్పి అర్థం అనమాట. పురుష అంటే ఎనర్జీ కింద మనం ట్రీట్ చేస్తాం అనమాట. టెక్నికల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది, ఒక ఇల్లు కట్టాము, ఒక ఖాళీ ప్రదేశంలో ఒక ఇల్లు మనం కట్టినప్పుడు ఏంటంటే ఒక ఫిజికల్ మేనిఫెస్టేషన్, ఒక రూపాన్ని ఆ యొక్క భూమి మీద మనం సాక్షాత్కరింప చేసాం. సో ఒక మెటీరియల్తో, ఒక మెటీరియలిస్టిక్ ఆబ్జెక్ట్ అది. సో బట్ దానికి ఒక ఎనర్జీ అనేది అసోసియేట్ అయి ఉంటుంది అనమాట. అది మీరు అర్థం చేసుకోవాలి. సో ప్రతి మెటీరియలిస్టిక్ బాడీ అంటే మనం నువ్వు వాస్తు సూత్రాలను అప్లై చేసి కట్టావా, సూత్రాలను అప్లై చేయకుండా కట్టావా అనే సంబంధం లేకుండా ఒక మెటీరియలిస్టిక్ బాడీ ఏది తీసుకున్నా ఒక ఎనర్జీ అనేది అసోసియేట్ అయి ఉంటుంది దాంతో. ఇక్కడ మనం వాస్తుశాస్త్రంలో కూడా ఆ మ్యాటర్ ఏదైతే మనం తీసుకున్నామో, అంటే ఆ ఎంక్లోజ్డ్ వాల్స్తో కట్టినటువంటి ఇల్లు ఏదైతే మనం తీసుకున్నామో, ఆ తీసుకున్నటువంటి ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ మానసిక స్థితిని ఎలా ప్రభావితం చేస్తుందని లెక్కలు కట్టి కడతాం అన్నమాట. అంటే ఇక్కడ ఇల్లు కట్టినప్పుడు ఆ పురుష అనేదాన్ని మనం డిసైడ్ చేస్తాం. ఫస్ట్ ఆయాది గణనం వాడడం ద్వారా ఆ యొక్క పురుష అంటే ఇంటి లోపల నాలుగు గోడల మధ్య పల్సేట్ అవుతున్నటువంటి ఒక స్పేస్ క్వాలిటీని మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ డిఫైన్ చేస్తున్నాం. అది ఈ రోజున వాడినటువంటి ప్రాక్టీస్లో కొరవడింది. సో ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, ఏ వాస్తు సిద్ధాంతి దగ్గరికైనా వెళ్ళండి, మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, మాకు మంచి చేయాలి అనుకునేటప్పుడు అందులో ఉన్న పురుష ఏదైతే ఉందో, ఆ ఇంటి లోపల ఉండే పురుష ఎంక్లోజ్ చేసినటువంటి ఆ కాన్షియస్నెస్ అనేది, అయ్యా ఎటువంటి కాన్షియస్నెస్ మాకు మీరు పొందుపరిచారు, అలాగే దాన్ని ఏ రకంగా అక్కడ క్రియేట్ చేయాలి, మేనిఫెస్ట్ చేయాలి అనేటటువంటిది మీరు క్లారిటీగా ఉండాలి. వాస్తు అంటే ఒక బిల్డింగ్ దేన్నైనా వాస్తు అంటాం మనం. ఒక మెటీరియలిస్టిక్ బాడీ కనపడేది ఏదైనా వాస్తే, కానీ అందులో ఉండేటటువంటి ఎనర్జీ అనేది నాకు సరిపోయేటట్టు ఉందా, మమ్మల్ని ఉద్ధరించేటట్టు ఉందా అనేది మీరు తెలుసుకోవాలి. ఇంకా అది కాకుండా మీరు ప్రాక్టీస్ జరుగుతున్న విధంగా మూల గుమ్మాలు పెట్టడము, సరి సంఖ్యలో గుమ్మాలు కిటికీలు చూసుకోవడం, నైరుతి గదే పెద్దదిగా ఉండాలి, వాయువ్యం గది వేరే గది దానికంటే చిన్నవిగా ఉండాలి, లేకపోతే తూర్పు ఉత్తరాలు పశ్చిమం దక్షిణాల కంటే ఎక్కువ ఉండాలి అనేటటువంటి ఒక ఫిలాసఫీ నుంచి, ఒక ప్రాక్టీస్ నుంచి బయటికి రావాలి. ఎందుకంటే ఇవన్నీ యాక్టివిటీస్ పురుషాన్ని డిసైడ్ చేయవు. ఆ పురుష అనేది క్రియేట్ చేయడానికి ఇవి డిసైడ్ చేయవండి. పురుష అనేదాన్ని క్రియేట్ చేయాలంటే డిసైడ్ చేసేది మనం తీసుకున్నటువంటి ఇంటి యొక్క మెయిన్ ప్లింత్ ఏదైతే ఉందో ఆ యొక్క గోడల ద్వారా మనం ఆ పురుషాన్ని డిసైడ్ చేస్తాం. అదేవిధంగా పురుషుడు ఎంత శక్తివంతంగా ఉండాలి. పురుష అంటే the energy of that house, the energy associated with that house. దిక్కులకి ఎంత సరిపెట్టి కట్టావు అనే దాన్ని బట్టి ఆ ఇల్లు ఆ భూశక్తిని, ఆ చైతన్యాన్ని తీసుకొని ఆ పురుష అనే దాన్ని పోటెంట్గా ఉండేటట్టు చేస్తుంది అన్నమాట. ఆ పోటెంట్గా ఉండేదాన్ని నేను పలానా మీకు అనుకూలమైన నక్షత్ర బలం కింద నేను మారుస్తాను ఇక్కడ. సో ప్రతి మెటీరియలిస్టిక్ ఆబ్జెక్ట్స్ మనం తీసుకునేటప్పుడు నేనున్నాను, నేను ఒక పురుష అనే దాంతో అసోసియేట్ అయి ఉన్నాను. ఎందుకంటే నా లోపల చలించేటటువంటి ఆ యొక్క ఆత్మ ఏదైతే ఉందో అదే నా పురుష. నేను ఆ పురుష నాతో అసోసియేట్ అయింది body. So vastu deals with that Purusha. నేను వాస్తుని, నాలో ఒక పురుషతత్వం అనేది ఉన్నది. అలాగే ఇల్లు కూడా క్రియేట్ చేసినప్పుడు ఇల్లు ఒక వాస్తు, ఒక వాస్తు శక్తి, ఒక పురుష అనేది ఆ ఇంటితో అసోసియేట్ అయి ఉంటుంది. ఎంక్లోజ్ చేసినప్పుడు ఆ లోపల ఉండేటటువంటి పల్సేషన్ ఆ యొక్క పురుష అన్నమాట. ఇది అన్ని మెటీరియల్ ఫామ్స్లోనూ ఉంటుందన్నమాట. అంటే ఒక చీమ తీసుకోండి, ఒక యానిమల్ తీసుకోండి, ఏదైనా ఒక ఏనుగు తీసుకోండి, ఒక కుక్కని తీసుకోండి, ఒక ట్రీస్ తీసుకోండి, చలించేటటువంటి ప్రతిదీ వాస్తునే. సో వాస్తుశాస్త్రం deals with the Purusha of that vastu.
మన వేదిక్ ట్రెడిషన్ ప్రకారం ఏంటంటే ఎనర్జీ కంటైన్ అయిన ఉన్న ప్రతి ఫిజికల్ బాడీని మనం ఇక్కడ ఏంటంటే వాస్తు పురుష అని చెప్పి చెప్తాం అనమాట. అలాగే మనం భూమి తీసుకునేటప్పుడు భూమి కూడా ఒక పురుష అనేది అసోసియేట్ అయి ఉంటుంది అనమాట. భూమి చూసుకునేటప్పుడు దాని మధ్యలో భగభగ మండేటటువంటి మాల్టన్ కోర్ అనేది ఉంటుందన్నమాట. అది భూమి యొక్క ఆత్మ. That is the energy associated with that vastu భూమి. సో ప్రథమ వాస్తు ఏంటంటే భూమి అని అనమాట. అందువల్ల మనము అటువంటి ఎనర్జీని ఇన్వోక్ చేసి దాన్ని వర్షిప్ చేస్తున్నాం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే చిదంబరం టెంపుల్ అనేది తీసుకుంటాం. చిదంబరం టెంపుల్లో యాక్చువల్గా గర్భగుడిలో మూల విరాట్ పర్మనెంట్గా ఉండదన్నమాట. సో అక్కడ ఏం ధర్మం చెప్పాలనుకున్నారు? ఈ పురుష అనేది ఆల్రెడీ ఆ గర్భాలయంలో నిండి ఉన్నది. ఒక నిరాకారంగా ఏదైతే గర్భగుడి కొలతలు ఇచ్చామో ఆ కొలతల లోపల ఆ లైట్ ఎనర్జీ, ఆ పురుష అనేది నిండి ఉంది. లేదా పూర్తిగా ఆ టెంపుల్ ప్రిమైసెస్లో ఆ పురుష అనేది అసోసియేట్ అయి ఉన్నది. ఒక నక్షత్ర బలాన్ని వేస్తారనమాట. సో ఆ ఇన్విజిబుల్ పురుష అనేది కనపడదు, బట్ మన మీద పనిచేస్తుంది. అదే చిదంబర రహస్యం యాక్చువల్గా. సో ఇవాళ మనం కట్టేటటువంటి సామాన్యమైన ఇళ్ళకు కూడా అటువంటి పురుషతత్వాన్ని లెక్క కట్టి మన ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో అవకాశం ఉన్నంత వరకు వాళ్ళ జన్మ నక్షత్రాలు లేదా నామ నక్షత్రాలు తీసుకొని ఇంత గొప్ప నాలెడ్జ్ని ఒక సామాన్యుడికి మేము ఉపయోగించగలుగుతున్నాం అన్నమాట. అందువల్ల భూమి మీద ఒక వాస్తు పురుషుడు అనుకున్నప్పుడు భూమి మీద ఉండేటటువంటి ప్రతి అటామిక్ పార్టికల్ ఒక ఎనర్జీనే, ఒక శక్తి తత్వమే అని చెప్పి చెప్తారనమాట. అందువల్ల మన వాస్తు శాస్త్రంలోని గొప్పతనం ఏంటంటే quality behaviour of the both gross and subtle energies అనేవి ఇక్కడ మనం లెక్క కడతాం అన్నమాట. అంటే ఒక అన్బౌండెడ్ ఎనర్జీగా ఉన్నదాన్ని ఒక మెటీరియల్తో బౌండ్ చేయడం ద్వారా, ఒక రూపాన్ని ఇవ్వడం ద్వారా ఆ యొక్క స్పేస్ని ఉన్న ఎగ్జిస్టింగ్ స్పేస్ నుంచి మనము తప్పించి ఒక ఎంటిటీని క్రియేట్ చేస్తున్నాం ఫిజికల్గా. మళ్ళీ ఆ ఎంటిటీ లోపల ఎలాంటి శక్తి అంటే ఆ డైనమిక్స్ అనేది చూసారా, ఒక అన్బౌండెడ్ ఎనర్జీగా ఉన్నదాన్ని ఒక బౌండ్ చేసి ఆ బౌండ్ చేసిన దాంట్లో ఎనర్జీని ఇక్కడ మనం డిఫైన్ చేస్తున్నాం అనమాట. సో ఆ డైనమిక్స్ అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితమే మహాముని మయన్ చాలా పరిశోధనలు చేయడం ద్వారా ఈ యొక్క ధర్మాన్ని ఆయన రాయడం అనేది జరిగింది.
ఈ రకంగా ఆయన ఏదైతే ధర్మం చెప్పారో ఆ ధర్మాన్ని మనం ఒక లివింగ్ స్పేసెస్ని క్రియేట్ చేస్తున్నాము, లివింగ్ స్పేసెస్ని డిజైన్ చేస్తున్నాము. ఆ రకంగా క్రియేట్ చేసిన దాంట్లో ఒక స్పిరిచువల్ అంబియన్స్ని కూడా మనం క్రియేట్ చేస్తున్నాము. That is the మూలం of the, that is the achievement of the science and technology of the Vastu Shastras of the ancient lore. అందువల్ల మా వీడియోస్ కొంచెం తక్కువగా కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే మేము మీరు కోటీశ్వర్లు అయిపోతారని, భాగ్యవంతులు అయిపోతారని చెప్పి మేము ప్రలోభ పెట్టం. ఇల్లు ఒక మనశ్శాంతిని ఇస్తుంది. ఆ రకంగా మనశ్శాంతి ఇచ్చేదానికి గణనం అనేది చేసి తనకున్న స్థలంలో దాన్ని ఏ రకంగా క్రియేట్ చేయాలి, దాన్ని మళ్ళీ ఒక 3Dలో చేయడము, కర్తలకి చూపెట్టడము, ఫంక్షనాలిటీ అర్థమయ్యే విధంగా చూడడము, ఒక రోజంతా ఒక దగ్గర ఒక 5-6 గంటల వారితో కూర్చొని వారి కుటుంబంతో మమేకమయ్యి వాళ్ళు కట్టుకునే ఇంట్లో ఏం ఆశిస్తున్నారు, వాళ్ళకు వాస్తు తెలియదండి పాపం. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక ఫంక్షనాలిటీ. అయ్యా నాకు ఈ కిచెన్ ఇలా ఉండాలి, నాకు పూజా గది ఇక్కడ ఉండాలి, నాకు వాష్ ఏరియా ఉంటే బాగుంటుంది, తులసి కోట ఎక్కడైనా పెట్టుకుంటే బాగుంటుందా. పాపం పిచ్చి తల్లులు, పాపం వాళ్ళని ఎవరు మాట్లాడినవారు కూడా ఎందుకంటే నాకు చెప్పేసండి చాలా అంటారు. బట్ మేము అలా కాదు, ఆ పిచ్చి తల్లుల దగ్గరికి వెళ్తాం మేము. వెళ్ళడం ఎందుకంటే వాళ్ళు బయటికి రారు, వెళ్ళి కూర్చొని నాయన నీ సంగతి ఏంటి చెప్పి ఆవిడ పిల్ల అంటే అవసరం లేదంటారు. లేదు, ఆవిడ పిలాల్సిందే, ఆ ఇంటి భార్య ఇల్లాలి, ఆవిడ ఇల్లు ఎలా ఉండాలనేది ఆవిడకి తెలిసి ఉండాలి. ఎందుకంటే మేము ఆ పురుషుని ఎలా క్రియేట్ చేయాలో మాకు తెలుసు అక్కడ. కానీ ఆ పురుషతత్వాన్ని క్రియేట్ చేసిన తర్వాత ఆ లేఅవుట్ అనేది చేసినప్పుడు వారు ఉండేటటువంటి కోరికల్ని మనం తీర్చాలి. ఎందుకంటే సంవత్సరానికో రెండేళ్ళకో ఇల్లు కట్టుకునేదంటే మనం అరేరే ఇప్పుడు ఇది పొరపాటు చేశాము, మనం అక్కడ పొరపాటు చేయరాదు అని చెప్పి అనుకుంటాం. కానీ ఇక్కడ జీవితంలో ఒకసారి కట్టుకునేది అయ్యే, ఒకసారి ఇల్లు కట్టుకున్నాం అంటే 30 ఏళ్ళ గుదిబండ. లోన్ తీసుకుంటాము, చేబదులు తీసుకుంటాము, ఉన్న బంగారాలు తాకట్టు పెడతాము, లేదా తల్లిదండ్రుల ద్వారా వచ్చేటటువంటి చిన్న చితక ప్లాట్స్ని ఏం చేస్తాము, బాధపడుతూ అమ్మేసుకొని ఏదో ఒక ఇల్లు సమకూరుకోవాలి అని చెప్పి మనం ముందుకు వెళ్తుంటాం. అంటే ఒకసారి కట్టుకునేటప్పుడు ఇంట్లో ఎవరు భార్య భర్త యుక్త వయసుకు వచ్చిన పిల్లల్ని అందరూ ఒపీనియన్స్ తీసుకొని ముందుకెళ్ళాలనేది మా యొక్క ఉద్దేశం. అందువల్ల రమ్యము, భోగము, సుఖదర్శనం ఈ మూడు ఫాలో అయితేనే ఒక పరిపూర్ణమైనటువంటి ఇల్లు. అంటే రమ్యం అంటే ఇంటి లోపల ఉన్నటువంటి పురుష, నీ యొక్క పురుష రెసనేట్ అవడం అనమాట. ఈ విషయం పూర్తిగా మర్చిపోయారు.
అసలు ఇది కన్సిడర్ చేయటం లేదు. భోగ్యత సుఖదర్శనం అంటారు, అంటే ఫిజికల్ ఫంక్షనాలిటీ. నచ్చినట్టు కట్టేసుకుంటున్నారు, ఆ యొక్క వాస్తుపురుష తత్వం ఏంటో తెలుసుకోవట్లేదు. ఈవెన్ బ్రహ్మస్థానంలో కూడా గోడలు వచ్చేసి ఉంటున్నాయి, పిల్లర్లు వచ్చేసి ఉంటున్నాయి, నచ్చినట్టు కొలతలు తీసేసుకుని కట్టేసుకుంటున్నారు. సో ఆ ఇచ్చేటటువంటి ఇంజనీర్లకి ఈ యొక్క శాస్త్రం తెలియదు, కాంట్రాక్టర్స్కి తెలియదు, చెప్పేటటువంటి వాస్తు సిద్ధాంతులకి తెలియదు. మన తలరాతని వాళ్ళు రాస్తున్నారు, మనం ఎప్పుడో రుణపడిపోయి ఉన్నాం వాళ్ళకి. సుఖదర్శనం అథెస్టికల్ ప్లీజ్డ్గా ఉండాలి. సో ఇంటికి మంచి ఎలివేషన్ కట్టేసి ఇంటికి మంచి టేక్ గుమ్మాలు పెట్టేసుకొని, మేము బర్మా టేక్ వాడడం అడుగు దగ్గర 6-7 వేలు పడింది. అంటే రెండు ఆస్పెక్ట్స్ మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు. అతి మూలమైనటువంటి రమ్యం అనేది మిస్ అయ్యారనమాట. రమ్యం అనేది పురుషతత్వాన్ని క్రియేట్ చేయడం. ఆ పురుషతత్వాన్ని క్రియేట్ చేయడానికి మనం ఈ యొక్క ఆయాది గండం ఇదంతా వాడుతూ ఉంటాము. ఆ పురుషతత్వాన్ని శక్తివంతంగా చేయడానికి దిక్కులకు సరిపెట్టి కట్టండి నాయన అని చెప్పి చెప్తాం అన్నమాట. ఒకవేళ దిక్కులకు సరిపెట్టలేదు, మేము వచ్చి విజిట్ చేసిన తర్వాత దానికి ఏ రకంగా కట్టుకోవాలి ఏంటి అనేది మేము చెప్తాం అన్నమాట. సో ఈ మధ్యకాలంలో మనం 30-35 వేలకే ఇచ్చేస్తున్నాం. ఒక 50,000 60,000 వరకు ఛార్జ్ చేసేవాళ్ళం. సైట్ విజిట్ చేస్తున్నాము, దగ్గర ఒక 100 కిలోమీటర్ల దూరంలో అయితే వెళ్తున్నాం. ఎందుకు? వాళ్ళు బిలీవ్ చేస్తున్నారు, బయట కూడా ఎంతే ఖర్చు పెడుతున్నారు ప్లాన్లు. కానీ సరే ఒక మెట్టు దిగి మనమే చేస్తున్నాం అనమాట. కొంచెం దూరాభారాలు అయితేనే కాస్త ఇబ్బంది. దూరాభారాలు కూడా ఒక ఇద్దరు కనీసం మేము గీచుకుంటాం అనుకునేటప్పుడు ఆ వెసులుబాటు వారికి తగ్గే విధంగా చూస్తామని చెప్పి మనం చేస్తూ, దయచేసి విజ్ఞతగా ప్రతిదీ ఆలోచించడం మొదలు పెట్టండి. గుడ్డిగా దగ్గరలో ముహూర్తాలు అయిపోతున్నాయని చెప్పి ఏదో ప్లాన్ తీసేసుకొని, లేదా ఎవరో వేరే వారి ఒత్తిళ్ళు, స్నేహితులు, భార్య, చుట్టాలు, ఫ్రెండ్స్ ఒత్తిడి తీసుకొని దయచేసి ఇల్లు కట్టుకోండి. క్లారిటీ వచ్చేదాకా ఆగండి, అవసరమైతే 3 నెలలు ఆగండి. ఎందుకంటే మాతో డిజైన్ చేయించుకుంటేనే నెల రోజులు పడుతుంది. నేను అంత పని చేస్తాను అనమాట మీ ఇంటి గురించి ఒక క్లారిటీ రావడానికి, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో. లేదా అసలు దీని యొక్క ఏంటండి ఈ రకమైన స్థితి అనుకుంటే చక్కగా ఒక ఫౌండేషన్ కోర్సు 15,000కి డిజైన్ చేయడం జరిగింది. ఆ కోర్సు నేర్చుకోవడం ద్వారా ఒక పూర్తిగా అవగాహన వస్తుంది. స్వతహాగా మీ చిన్న ఇంటిని మీరు ఒక ప్లాన్ చేసుకునే శక్తి కూడా లభిస్తుంది అని చెప్పి ఆశిస్తూ మీ స్థాపత్యవేద Srini Kumar. Thank you very much.